ఆంధ్రప్రదేశ్ రైలు ప్రయాణికులకు ముఖ్యమైన గమనిక. విజయవాడ మీదుగా ప్రత్యేక రైలు నడుపుతున్నట్లు అధికారులు తెలిపారు. ప్రయాణికుల సౌకర్యార్థం ఈ రైళ్లు అందుబాటులోకి తెస్తున్నట్లు ప్రకటించారు. మార్చి రెండవ తేదీ నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు కాకినాడ టౌన్ మైసూర్ స్పెషల్ రైలు అందుబాటులో ఉంటుంది. ఈ రైలు కోస్తాలోని సామర్లకోట, రాజమహేంద్రవరం, నిడదవోలు, తణుకు, భీమవరం టౌన్, ఆకివీడు, కైకలూరు, గుడివాడ, విజయవాడ, గుంటూరు, సత్తెనపల్లి, పిడుగురాళ్ల, నడికుడిలో ఆగుతుంది. తెలంగాణలోని మిర్యాలగూడ, నల్గొండ, సికింద్రాబాద్, బేగంపేట, లింగంపల్లి, వికారాబాద్, తాండూరులో ఆగుతుంది. అనంతరం రాయలసీమలోని మంత్రాలయం, ఆదోని, గుంతకల్, అనంతపురం, ధర్మవరం, హిందూపురంలో ఆగుతుంది. అలాగే కర్ణాటకలోని యలహంక, బెంగళూరు, మాండ్య రైల్వే స్టేషన్లలో ఆగుతుంది అని అధికారులు తెలిపారు. మార్చి ఆరో తేదీ నుంచి మార్చి ఇరవై ఎనిమిదో తేదీ వరకు బెంగళూరు టు నర్సాపూర్ స్పెషల్ రైలు అందుబాటులో ఉంటుంది. ఈ రైలు ఏపీలోని పాలకొల్లు, వీరవాసరం, భీమవరం టౌన్, ఆకివీడు, కైకలూరు, గుడివాడ, విజయవాడ, తెనాలి, బాపట్ల, చీరాల, ఒంగోలు, కావలి, నెల్లూరు, గూడూరు, రేణిగుంటలో ఆగుతుంది. అనంతరం కాట్పాడి, జోలార్పేట, కృష్ణరాజపురం స్టేషన్లలో ఆగుతుంది అని తెలిపారు. ఇదిలా ఉంటే ఈ నెల ఏడు, ఎనిమిది తేదీల్లో విజయవాడ డివిజన్లో పలు రైళ్లను రద్దు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. నిర్వహణ పనుల కారణంగా విజయవాడ టు డోర్నకల్ రైలు ఆరు ఏడు ఏడు ఆరు ఎనిమిది, ఆరు ఏడు ఏడు ఆరు ఎనిమిది, ఆరు ఏడు ఏడు ఆరు ఏడు విజయవాడ టు గుంటూరు రైలును రద్దు చేశారు. ఆంధ్రప్రదేశ్లో పది రైల్వే ప్రాజెక్టులని పన్నెండు వేల తొమ్మిది వందల అరవై ఏడు కోట్ల రూపాయలతో పూర్తి చేశామని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ప్రస్తుతం పదహారు ప్రాజెక్టులు ముప్పై నాలుగు వేల ఆరు వందల ఎనభై రూపాయల కోట్లతో కొనసాగుతున్నాయన్నారు. టీడీపీ ఎంపీల ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు. కొత్తగా గత నాలుగేళ్లలో పదిహేను కొత్త లైన్లు, యాభై డబ్లింగ్ లైన్లను సర్వే పనులు చేపట్టినట్లు తెలియజేశారు. అలాగే ఏపీకి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నాటికి డెబ్బై వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలతో నాలుగు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కిలోమీటర్ల పొడవైన పన్నెండు కొత్త లైన్లు, ఇరవై ఏడు డబ్బింగ్ ప్లాన్లు, ఇరవై ఏడు డబ్లింగ్ పనులు మంజూరు చేశామన్నారు. అంతేకాదు, ఏపీ రాజధానికి కీలకమైన ఎర్రుపాలెం టు అమరావతి టు నంబూరు మధ్య కొత్త లైన్ల నిర్మాణ పనులు మొదలయ్యాయన్నారు.